హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చాలా హెల్దీ అండ్ ఫ్యాబులస్ రెసిపీని చూపించబోతున్నాను. అదే పాలక్ పన్నీర్ రైస్. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. లంచ్ బాక్సుల్లోకైనా మిగిలిపోయిన అన్నంతో అయినా ఈ రెసిపీని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనుకుంటారు. మరి ఇంత రుచికరమైన ఈ పాలక్ పన్నీర్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ పాలక్ పన్నీర్ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో కొంచెం పంచదార, కొంచెం ఉప్పును వేసుకోండి. అందులోనే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న రెండు చిన్న సైజ్ పాలకూర కట్టను కూడా వేసుకోండి. ఇలా పాలకూర వేసుకున్న తర్వాత గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని పాలకూరని ఐదారు నిమిషాలు ఉడకనివ్వండి. పాలకూర ఉడికేటప్పుడు ఇలా ఉప్పు పంచదార వేయడం వల్ల పాలకూర రంగు మారకుండా ఉంటుంది. పాలకూర పూర్తిగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పాలకూర ఉడకగానే ఇలా వాటర్ నుంచి సపరేట్ చేసి ఒక గిన్నెలో కానీ లేకపోతే ప్లేట్లోకి కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం చల్లటి నీళ్ళని పోసుకోండి. ఇలా పోసుకోవడం వల్ల పాలకూర ఉడకడం ఆగిపోతుంది. పాలకూర పూర్తిగా చల్లారగానే ఇంకా దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పాలకూరని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కగానే అందులో ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ పూర్తిగా వేగవలసిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ కొంచెం వేగగానే అందులో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ఏడు పచ్చిమిర్చి తరుగుని వేసుకోండి. పచ్చిమిర్చిని ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఆ పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేగగానే ఇందులో రెండు వందల గ్రాముల పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని పన్నీర్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. పన్నీర్ ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక నిమిషం అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండనివ్వండి. ఇలా కారం మసాలాలు యాడ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోకండి. ఎందుకంటే ఈ పాలక్ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ముందుగానే రైస్ ఉడికించేసుకున్నాను. రైస్ ఉడికించుకునేటప్పుడే అందులో ఉప్పుని యాడ్ చేసుకున్నాను. అందుకనే ఇక్కడ నేను ఉప్పుని యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీకు అన్నంలో ఉప్పు వేసుకోవడం ఇష్టం లేకపోతే అప్పుడు ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉండగానే ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే అన్నం ఉడికించుకునేటప్పుడే అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోండి. అలా వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది. ఈ పాలక్ పన్నీర్ రైస్కి అన్నం పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అన్నం ఇలా కలుపుకునేటప్పుడు ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చివరగా ఇందులో ఒక నిమ్మకాయతో నిమ్మరసాన్ని పిండేసుకొని నిమ్మరసం అన్నంలో కలిసేలాగా మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. నిమ్మకాయని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే పిండుకోండి. స్టవ్ ఆఫ్ చేయకముందు నిమ్మరసం పిండుకుంటే కొంచెం చేదొస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు అంతే వదిలేసేయండి. అలా చేయడం వల్ల పాలకూర ఫ్లేవర్ అన్నానికి బాగా పట్టుకుంటుంది. అంతే, అరగంట తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీ ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు. అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరందరూ ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.